గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 18th March 2025. First ఒక disclaimer, it is a educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommend, గుర్తించండి. స్మాల్ అడ్వైజ్ రోజు మాదిరిగానే to keep always 50% cash in reserve. మనం చాలామంది చేసే మిస్టేక్ అయితే పెట్టుబడిని ఒకసారి పెట్టేస్తారు స్టాక్ మార్కెట్. అట్లా కాకుండా ఓన్లీ 50% పెట్టేసి ఒకవేళ మనం కొన్న షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి డబ్బులు ఉండాలి. మనం మంచి షేర్ అయినప్పుడు కానీ కింది లెవెల్లో కనీసం 3-4 టైమ్స్లో కూడా తీసుకోవడానికి ఉండాలి. సో ఆ 50% క్యాష్ అప్పుడు ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మన వార్తలు చదువుదాము. వివిధ రకాల పత్రికల నుంచి వచ్చిన వార్తలను చదువుదాము. ఇవన్నీ మన కంపెనీ బేస్ మీద వార్తలు. సో దీన్ని బట్టి ఈ షేర్ ఈరోజు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని మూలంగా కంపెనీకి ఫ్యూచర్ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ రోజు పెరిగిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మనము కొనే ముందు మనం టెక్నికల్గా చూడాలి. టెక్నికల్ లెవెల్లో కొనడానికి వీలుందా లేదా, దాని యొక్క రెసిస్టెన్స్, స్టాప్ లాస్ అండ్ ట్రెండింగ్లో ఏ లెవెల్స్ కొనాలంటే మనం టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. సో వార్తల తర్వాత మన టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది, అది కూడా గమనించండి. సో ఈనాడులో ఒక వార్త వచ్చింది, వేదాంత డిమెర్జర్ ఇన్ 4 కంపెనీస్ కింద ఒక వార్త వచ్చింది. మీకు తెలుసు, అంతకుముందే మన అనిల్ అగర్వాల్ దాని యొక్క చైర్మన్ నిన్న కూడా ఇచ్చారు, తొందరగా డిమెర్జ్ చేయబోతాం, అన్లాక్ చేయబోతామని. సో దీని మూలంగా ఈ కంపెనీ 4 కంపెనీగా డిమెర్జ్ కాబోతుంది. దీనికి కాబట్టి ఈ కంపెనీకి ముందు ముందు మంచి భవిష్యత్తు ఉన్నట్టు చాలామంది కూడా చెప్తున్నారు, అది గుర్తించండి. ఫండమెంటల్ మొత్తానికి ఫండమెంటల్ కంపెనీగా దీన్ని గుర్తించండి. సాక్షిలో గోల్డ్ 200% అప్ 8 ఇయర్స్లో. సో గోల్డ్ సిల్వర్ చాలా పెరుగుతుంది, మెటల్ ముఖ్యంగా వారం మూలంగా. సో గోల్డ్ అనేది 8 ఇయర్స్లో డబుల్ 200 టైమ్స్ పెరిగిందని దీని వార్త. సో గోల్డ్ కొనే వాళ్ళు కూడా మనం ఇక్కడ రోజు కూడా గోల్డ్ ఈటీఎఫ్ చెప్తున్నాము, gold ETF and silver ETF. So ఇవి 70-90 రూపీస్లో ఉంది. ఈ షేర్లు కూడా పెరిగినప్పుడు మన బంగారం పెరిగినప్పుడు ఐదు షేర్లు పెరుగుతుంటే తగ్గినప్పుడు తగ్గుతుంది. సో దాన్ని గమనించండి. ఆంధ్రజ్యోతిలో మారుతి టాటా మన 1 ఏప్రిల్ నుంచి రేట్స్ పెంచబోతున్న వార్త వచ్చింది. సో దీని మూలం కూడా దీనికి రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ షేర్ కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది ఈరోజు. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం టాటా మోటార్స్ అండ్ మారుతి ఇక్కడ సేమ్ వార్త రిపీట్ అయింది ఏప్రిల్ నుంచి, అది గుర్తించండి. అండ్ ఆర్ఈసీ కెనరా బ్యాంకు సుమారు 10,000 కోట్ల బాండ్స్ రూపంగా మన సమీకరణ చేయబోతున్నారు. సో ఈరోజు ఈ షేర్ కూడా రెండు షేర్ కూడా లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్లో వీటికి మంచి రెవెన్యూ ఇంకా మంచి అవకాశం ఉంది. వరుణ్ బెవరేజెస్ కూడా స్టాకు మంచి కరెక్షన్ ఓవర్ జరిగిందని వార్త వచ్చింది. మంచి స్ట్రాంగ్ డిమాండ్ ఫ్యూచర్ ఉంది కాబట్టి, మరి వచ్చే సమ్మర్ కాబట్టి ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే షేర్ ఆల్రెడీ తగ్గింది. మనం కూడా చాలాసార్లు కూడా మీ వార్తల్లో ప్రతి నెలలో 2 2-3 సార్లు దీని గురించి చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద మళ్ళీ కరూర్ వైశ్య బ్యాంక్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ బాగా తగ్గి మరి నిన్న చాలా పెరిగింది. సో ఈ ట్రెండింగ్లో ఉంది. ట్రెండింగ్లో ఉందంటే ఈ 3-4 డేస్ ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. బిజినెస్ లైన్ కింద మార్కెట్ మన బ్రోకర్ కాల్ కింద బిజినెస్ లైన్ వాళ్ళు అదాని పవర్ ఇచ్చారు. So almost power share consumption summer peak ఉంటుంది కాబట్టి పవర్ షేర్స్ అన్ని పెరిగే అవకాశం ఉంటుంది అని గుర్తించండి. దీనిలో బ్యాంక్ యూనియన్స్ మన మార్చి 24, 25 స్ట్రైక్ చేయబోతున్నట్టు వార్త వచ్చింది. వారు ఐబీఐ తరఫున ఫెయిల్ అయినట్టు. సో కొద్దిగా దీని మూలంగా బ్యాంక్ షేర్స్ కొద్దిగా హెచ్చు తగ్గులకు లోనే అవకాశం ఉంటుంది. ఈ వార్తను గమనించండి. ఎకనామిక్ ప్రకారము మేము బులిష్ షేర్ కింద విబిఎల్ అంటే వరుణ్ బేవరేజెస్ అండ్ ఎన్హెచ్ఎస్పి రెండు, ఇది పవర్కి సంబంధించింది. ఈ రెండు కూడా బులిష్గా ఉన్నట్టు మన ఎకనామిక్ టైమ్స్ వచ్చింది. బులిష్గా అంటే నేను ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది, పెరిగినాయి కాబట్టి ఇది బులిష్గా ట్రెండింగ్లో 2-3 రోజులు ఉండే అవకాశం ఉంది. మొత్తంగా ఫండమెంటల్ షేర్స్ అని గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ఐఆర్డీఏ మీద ఒక వార్త వచ్చింది. అది సుమారు మన బాండ్స్ సమీకరణ ఆల్మోస్ట్ 5 క్రోర్స్ నుంచి 29 క్రోర్స్ పెంచినట్టు వార్త వచ్చింది. సో ఇది ఐఆర్డీఏ కూడా చాలాసార్లు చెప్పుకున్న ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. ఇర్కాన్ కూడా ఫండమెంటల్ షేర్, దాని మీద వార్త వచ్చింది. అది సుమారు 1096. అంతకుముందు చాలా కూడా ఆర్డర్స్ వచ్చాయి. బట్ మార్కెట్ బాగాలేము, షేర్ బాగా తగ్గింది, చాలా చాలా తగ్గింది. ఈ మంచి మూమెంట్ ఉంది. షేర్ను ఫండమెంటల్ షేర్గా మన గుర్తించండి. ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. రైల్వేకి సంబంధించింది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్గా యూపీఎల్ వచ్చింది. ఇప్పుడు యూపీఎల్ ఇప్పుడు వచ్చే పెట్టే సీజన్స్ కాబట్టి యూపీఎల్ కూడా పెరగడం స్టార్ట్ చేసింది. ఈ షేర్ కూడా బాగా తగ్గి ఇప్పుడు మళ్ళీ బాటం నుంచి పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది, గుర్తించండి. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారము సిల్వర్లో ర్యాలీ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు almost silver 1 lakh 3, 1 lakh 4, 1 lakh 4 per kg ఉంది. 1 lakh 10 అవుతుందని ఒక వార్త వచ్చింది. దాన్ని అన్మోల్ జ్యువెలర్స్ ఎండీ చెప్తున్నారు. మొత్తానికి అయితే గోల్డ్ అండ్ సిల్వర్స్ హై పీక్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇవి వార్తలు అండి. ఈ వార్తలను మనము టెక్నికల్ చూద్దాము. టెక్నికల్ లెవెల్స్ ఎలా చెప్తున్నాయి, అసలు కొనడానికి వీలుందా లేదా చూస్తుంది. సో టెక్నికల్ లెవెల్స్ అనేది ఏం చెప్తుందంటే దీని యొక్క డౌన్ఫాల్, ట్రెండింగ్ మొదలైన విషయాలు చెప్తుంది. ఇక్కడ మనం రెండు ఇండికేటర్స్ కూడా పెట్టాము. వాటిని ఇంకా ఈ షేర్లో బలం ఉందా లేదా చూడడానికి ఒక ఇండికేటర్ను 20, 50, 100, 200 డేస్ అంటారు. ఇవి ఫోర్ రేఖలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ షేర్ ఏ షేర్ అయితే ఈ 20 days, 50, 100, 200 days పైన ట్రేడ్ అవుతుందో అది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ డౌన్ అయిన కొద్దీ మనము స్టాప్ లాస్ పెట్టుకొని ఎగ్జిట్ కావాలి. అట్లనే ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది. షేర్లో బలం ఉందా లేదా చెప్తుంది. దీన్నే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అంటారు. షేర్లో స్ట్రెంత్ ఉంది చెప్తుంది. ఇది ఇంతకుముందు రివ్యూలో పెట్టాను. ఇది బిలో 30 ఉంటే డౌన్ఫాల్, 30 నుంచి 45 మధ్య ఉంటే సైడ్ వేస్, 45 నుంచి 70 ఉంటే అప్ ట్రెండ్, 70 నుంచి 100 అనేది ఓవర్ బాట్ కిందకి వస్తుంది. కాబట్టి దీన్ని బట్టి కూడా మనము స్ట్రెంత్ ఉంది లేదా మనం తెలుస్తుంది, అది గుర్తించండి. ఫస్ట్ ఇక్కడ సిల్వర్ బ్రిడ్జ్ చూద్దాము. సిల్వర్ బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్ అని చెప్పాము. ప్రస్తుతం ₹96.48 ఉంది పర్ షేరు. ఇది ₹72 లోయెస్ట్ పోయింది, ₹100 హైయెస్ట్ పోయింది. టెక్నికల్గా బాగుందని నిన్న 2 రోజులు కూడా మనం చెప్పుతున్నాం ప్రతిరోజు కూడా. ఎందుకంటే 67 ఉంది, ఆల్మోస్ట్ మన మూవింగ్ యావరేజ్ పై ఉంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ₹1.27 పెరిగింది. సో ఇప్పుడు కూడా దాని పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశము ఎక్కువ ఉంది. Next gold bills. Gold bills ప్రస్తుతం ₹73.53 ఉంది. లోయెస్ట్ ₹55 పోయింది, హైయెస్ట్ ₹74 పోయింది. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, 67 ఉంది మన ఆర్ఎస్ఐ. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పై ఉంది. ప్రతిరోజు చెప్పిన ఇది కూడా నిన్న కూడా 71 పైసా పెరిగింది. సో ఇది కూడా పెరగడానికి అవకాశం ఉన్నట్టుగా చార్ట్ చెప్తుంది. నెక్స్ట్ వేదాంత. వేదాంతలో ప్రస్తుతం 447 ఉంది, లోయెస్ట్ 261, హైయెస్ట్ 526. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, 57 ఉంది, బాగానే ఉంది టెక్నికల్గా. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్న క్రాస్ అయిపోయింది. నిన్న 440 లాస్ట్ మూవింగ్ యావరేజ్ ఉంది, అది క్రాస్ అయింది. సో మొత్తానికి ట్రెండింగ్లో ఉంది, బుల్లిష్గా ఉంది ఈ షేరు. ఇది కూడా చార్ట్ ప్రకారం ఈరోజు పెరగడానికి అవకాశం చాలా చాలా ఉంది. టాటా మోటార్స్. టాటా మోటార్స్ ప్రస్తుతం 661 ఉంది, లోయెస్ట్ 606, ఆల్మోస్ట్ లోయెస్ట్ నుంచి పైకి వస్తుంది. And highest 1117, almost half 50% తగ్గిందని మనం చెప్పుకోవచ్చు. ఈ టెక్నికల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ చూస్తే 47, 46, 47 ఉంది. అండ్ ఇక్కడ బట్ మూవింగ్ యావరేజ్ ఉంది, టెక్నికల్ స్ట్రెంత్ ఉంది, బట్ ఈ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. బట్ ఎప్పుడైతే ఈ మూవింగ్ యావరేజ్ ఇక్కడ 661 ఉంది కాబట్టి 697, 700, 750 క్రాస్ అయిన తర్వాతనే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించింది. ఒకవేళ 750 కన్నా ఇంకా వేరే వార్తలు తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడైతే కింద నుంచి బలంగా స్ట్రెంత్ ఉండాలని చెప్పి పెరిగినప్పుడు తీసుకుంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి లాంగ్ రన్ ఉన్న వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు, గుర్తించండి. కెనరా బ్యాంక్ ప్రస్తుతం కెనరా బ్యాంక్ ₹82.49 ఉంది, లోయెస్ట్ ₹79, హైయెస్ట్ 128. ఇది టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మేము చార్ట్ కూడా చెప్తుంటే కంటిన్యూ తగ్గుతుంది. బట్ టెక్నికల్గా వీక్ ఉంది, 38 ఉంది, 45 ఉండాలి. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ లేదు. బట్ ఎప్పుడైతే ఇది 100 క్రాస్ అవుతుందో అప్పుడే మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇటువంటి మంచి షేర్ తక్కువ ఉంది కాబట్టి అక్యుములేషన్ చేసుకోవచ్చు అని నా ఆలోచన, మీరు కూడా గుర్తించండి. ఆర్ఈసీ లిమిటెడ్. ఆర్ఈసీ లిమిటెడ్ కూడా చాలా ఫండమెంటల్ కంపెనీ. 412 ఉంది, లోయెస్ట్ 357, హైయెస్ట్ 654. ఇది టెక్నికల్గా అంటే మన మూవింగ్ యావరేజ్ డౌన్లో ఉంది, బట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే 463 క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకెక్కువ పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ వరుణ్ బెవరేజెస్ లిమిటెడ్, ఇది మంచి ట్రెండ్గా ఉంది, మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి తక్కువ రేటు ఉందా అని నా ఆలోచన. వచ్చే సమ్మర్ సీజన్ కాబట్టి షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. నేను కూడా ఆల్మోస్ట్ 20 రూపీస్ పెరిగింది. ప్రస్తుతం 507 ఉంది. Lowest 420, highest 681. మంచి బ్రోకరేజ్ రికమెండేషన్ కూడా ఉంది. అండ్ టెక్నికల్ కూడా బాగుంది. 50 52 ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. బట్ ఇక్కడ moving average only 20 days cross అయింది. ఇక్కడ 50, 100, 200 డేస్ ఉంది. ఎప్పుడైతే 563 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ ఎక్కువ రన్ అంటే షేర్లో బలం ఉంది, ఎక్కువ ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కరూర్ వైశ్య బ్యాంక్. కరూర్ వైశ్య బ్యాంక్ కూడా ప్రస్తుతం 197 ఉంది. నిన్న కూడా చాలా పెరిగింది. ఒకటిసారి మీరు 10 రూపీస్ చార్ట్ ప్రకారం కంటిన్యూ తగ్గింది, 10 లెవెల్స్ పెరిగింది. And lowest 164, highest 246. మంచి ఫండమెంటల్ కంపెనీ. మార్కెట్ ప్రస్తుతంగా తగ్గింది. బట్ ఇది టెక్నికల్గా ఇంకా ఇంప్రూవ్ కావాలి. 40 ఉంది, నిన్న కొద్దిగా పెరిగింది, ఆల్మోస్ట్ 10 పాయింట్స్. ఇది 45 కావాలి. ఇది ఎప్పుడైతే 216 క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఇందులో కనిపిస్తుంది. Next Adani power. Adani power కూడా మన ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను. అదాని గ్రూప్లో అదాని పవర్, అదాని పోర్ట్స్ రెండు ఫండమెంటల్ కంపెనీలు. రెండింటిని కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరుగా నా ఆలోచన. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేస్తారని భావిస్తున్నాను. ప్రస్తుతం 5 ఉంది. Lowest 432, highest 895. టెక్నికల్గా బాగుందని చెప్పుకోవచ్చు. 56 ఉంది. అండ్ కంటిన్యూ ఇక్కడ కన్సల్టేషన్ అయిపోయి కొద్ది కొద్ది పెరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ అవరేజెస్ 100, 200 డేస్ ఇంకా క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 530 అండ్ 551 క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఈ షేర్లో కనిపిస్తుంది. ఎన్హెచ్ఎస్పి, ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, పవర్కి సంబంధించింది. ఆంధ్రప్రదేశ్లో కూడా టై పెట్టుకునే వార్త కూడా వచ్చింది. ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ముందు ముందు ఇది 100 అవుతుంది అప్పట్లో అన్నారు, అప్పుడు మళ్ళీ తగ్గింది. ప్రస్తుతం 78 రూపీస్ ఉంది. లోయెస్ట్ 71, కింద నుంచి పెరుగుతుంది. 118 హైయెస్ట్. ఇది 100 పోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. బట్ కొంచెం టైం పడచ్చు. ఫండమెంటల్ కంపెనీ. టెక్నికల్ చూస్తే ఆ టెక్నికల్ ఆర్ఎస్ఐ బాగుంది, 55 ఉంది. ఇది కంటిన్యూగా పెరుగుతుంది. కంటిన్యూ ఆల్మోస్ట్ థర్డ్ జనవరి నుంచి పెరుగుతుంది. బట్ మూవింగ్ అవరేజెస్ ఇక్కడ 80 అంటే 200, 100 మూవింగ్ అవరేజ్ క్రాస్ కావాలి. 80 అండ్ 82 క్రాస్ అయిన తర్వాత ఇందులో ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఐఆర్డీఏ ఫండమెంటల్ కంపెనీ, వివిధ కారణంలో తగ్గుతుంది. అన్ని షేర్ తగ్గినట్టే. ప్రస్తుతం 138 రూపీస్ ఉంది. 124 lowest, 310 highest. టెక్నికల్గా చాలా వీక్ అని చెప్పొచ్చు. 26 ఉంది, ఇది కొంచెం పెరగాలి. బట్ ఈరోజు వాతావరణం బట్టి పెరగచ్చు, మళ్ళీ తగ్గచ్చు, అది వేరే వేరే విషయము, అది గుర్తించండి. బట్ టెక్నికల్ వీక్ అని చెప్పుకోవచ్చు. బట్ ఎప్పుడైతే ఇది 188 క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి లాంగ్ రన్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇర్కాన్ కూడా ఫండమెంటల్ కంపెనీ, 138 రూపీస్ ప్రస్తుతం రేటు. 134 లోయెస్ట్, ఆల్మోస్ట్ తగ్గి తగ్గి కొద్ది కొద్ది పెరిగింది. 351, ఆల్మోస్ట్ 50% కంటే ఎక్కువ తగ్గి ఉంది, గుర్తించండి. బట్ ఇలాంటి షేర్ని మనం అక్యుములేట్ చేస్తే ముందు ముందు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది రికమెండ్ ఉంది. ఫండమెంటల్గా మంచి కంపెనీ అని గుర్తించండి. బట్ టెక్నికల్గా వీక్ ఉంది. ఆర్ఎస్ఐ 30, 45 ఉండాల్సిన 30 ఉంది. అన్ని మూవింగ్ డౌన్ ఉంది. ఇది పెరగాలంటే 153, 172, 191, 205 ఇవి క్రాస్ అయిన తర్వాతనే అప్పుడే 300కి అయ్యే రీచ్ ఉంటుంది, అది గుర్తించండి. బట్ ఇంత కొంత టైం ఇవ్వాల్సింది ఈ షేర్కు. యూపీఎల్ మంచి ఫండమెంటల్ కంపెనీ, ఫెడరల్ సంబంధించింది. 626 ప్రస్తుతం రేటు, 430 దీన్ని లోయెస్ట్, 658 హైయెస్ట్. టెక్నికల్గా బాగుంది. 53, 54 ఉంది. మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా అన్ని దాటింది. 200, 100, 50, ఒక 50, 20 days moving cross కాలే. ఎప్పుడైతే 626, ఇప్పుడు 626 ఉంది, ఆల్మోస్ట్ క్రాస్ అయినట్టే. ఇక్కడ క్రాస్ అయింది, 626 క్రాస్ అయింది. కాబట్టి ఇది మంచి మూమెంట్ ఉంది. ఈరోజు పెరగడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇవి వార్తలే అండి. వార్త ముగించే ముందు మరొకసారి రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ thanks for watching TODAY MIRROR.